అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన Atmakur పట్టణంలో SriSambasivaCharitableTrust గౌరవనీయులు KanchiParameshwaraReddy చైర్పర్సన్ గారు ఒక మంచి హృదయంతో ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ మధ్య కాలంలో ఒక వారం క్రితం వారు వచ్చి మా మున్సిపల్ ఆఫీస్లో వచ్చి మమ్మల్ని పర్సనల్గా కలిసి, సార్ ఈ విధమైనటువంటి ఒక మూడు ప్రాంతంలో ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి మేము స్వచ్ఛందంగా మా ట్రస్ట్ తరపు నుండి ఉచిత మంచినీటి సదుపాయం కల్పించి, అంటే ఇక్కడ మూడు కూడా మంచి ప్రాంతం, ఇటు బస్ స్టాండ్ కావచ్చు, డిపో కావచ్చు, అదేవిధంగా మన నెల్లూరు పాలెంకి సంబంధించినటువంటి ఏరియాలు, వారికి ఆ వెంటనే నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు చెప్పా తెలియ తెలియపరచడం జరిగింది. వాస్తవంగా అన్ని సేవల కంటే కూడా మనం ఈ చూస్తున్నాం ఈ మధ్య కాలంలో ఎండ తీవ్రత నలభై ఐదు పైనే డిగ్రీల పైనే ఉంది. ఆ మరి ఇలాంటి సమయంలో ప్రతి వ్యక్తి కూడా మంచినీటి అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి వారు ముందుకొచ్చి ఈ విధమైనటువంటి కార్యక్రమం, ఇదే కార్యక్రమం కాదు, ఎన్నో మంచి హృదయంతో మన పట్టణంలో చారిటబుల్ ట్రస్ట్ ద్వారా, సాంబశివ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారికి మా పట్టణం నుండి, మా పురపాలక సంఘం నుండి మా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారం తెలియపరుస్తున్నాను. రాబోయే రోజుల్లో అంటే ముఖ్యంగా ఈ రోజు ఈ వాతావరణం ఇలా ఉండటానికి కారణం కూడా మనమే, మనుషులే. చేజేతులారా మనం ఈ ప్లాస్టిక్ నివారణ చేయాలి. ప్లాస్టిక్ నివారణ లేకపోవడం వల్ల ఈ మరి భూమిలో ఈ ప్లాస్టిక్ వల్ల ఎన్నో మరి కొన్ని సంవత్సరాల నుంచి మరి ప్రభుత్వం కావచ్చు, మేధావులు కావచ్చు, సైంటిస్ట్ కావచ్చు చెప్తున్నారు ప్లాస్టిక్ వాడబాకండి. ఈ ప్లాస్టిక్ వల్ల ఈ భూమిలో నీరు మొత్తం పూర్తిగా డ్రై అయిపోవడానికి అవకాశం ఉంటుంది. గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా తగ్గడానికి అవకాశం ఉంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఒకటి. రెండవది మరీ ముఖ్యంగా చెట్లు, మంచి చెట్లు పెంచాలి. అంటే ఆ ఒక మనకు నీడనిచ్చే చెట్లు కావచ్చు, మనకు ఆక్సిజన్ ఇచ్చే చెట్లు కావచ్చు, ఇలాంటి చెట్లు కూడా ఆ కార్యక్రమం రాబోయే రోజుల్లో కూడా మేము వారి ద్వారా మరి మా మున్సిపాలిటీ ద్వారా కూడా పట్టణంలో ఒక మంచి క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా తీసుకెళ్లే దృష్టిలో ఉన్నాం మేము. నేను వచ్చిన తర్వాత పట్టణంలో మరి మన కొన్ని సంవత్సరాల నుంచి పేరుకుపోయి ఉన్నటువంటి ఈ డ్రైనేజీలో ఉన్నటువంటి ఎప్పుడెప్పటి నుంచో అన్ని కూడా ఈ సిల్ట్ను కూడా తీయడం జరుగుతుంది. అదేవిధంగా మంచి వెలుతురు, మంచి లైట్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ముఖ్యంగా ఇప్పుడు మేము ఈ ఒక క్వశ్చన్ వేయచ్చు, డివైడర్లో ఉన్నటువంటి చెట్లు తీసేశారు ఏంటని. ప్రభుత్వం దాన్ని నిషేధించింది. అంటే ఆ చెట్లని మనం అది మన గాలి ఇవ్వాలి, మన ఆక్సిజన్ ఇవ్వాలి, కానీ అదేం చేస్తుంది, మన ఆక్సిజన్ అంతా అది పీల్చుకొని విషవాయువు వదులుతుంది. అవి చెట్లు ఉండకూడదు. అందుకని అవి తీసేసి మంచి బోగన్విల్లా చెట్లు వేయటం జరుగుతుంది. అక్కడ డివైడర్ కూడా ఆ ఈ చెట్లు ఎక్కువ అవటం వల్ల డివైడర్స్ కూడా పగిలిపోతున్నాయి. తర్వాత దానివల్ల ప్రమాదకరమైనటువంటిది ఉంది. రెండవది యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి అనే ఆలోచనలో అవి కూడా తీసి మంచి రాబోయే రోజుల్లో మంచి చెట్లు వేయడం జరుగుతుంది. మరి మా మరి మన KanchiParameshwaraReddy గారికి మళ్ళీ ఇంకొకసారి మా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. మీరు మాట్లాడండి.
నమస్కారం. ముఖ్యంగా కమిషనర్ గారికి, డిపో ఇంజనీర్ గారికి ప్రత్యేకమైన హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాం. చాలా రోజుల తర్వాత మన Atmakur మున్సిపాలిటీకి ఒక మహానుభావుడు ఆఫీసర్గా రావడం నిజంగా చాలా గొప్ప విషయం సార్. ఈ ఈ రోజు ఈ వర్క్ మీ ద్వారా మీరు చేయటం మా మా ప్రాంత ప్రజలందరూ కూడా కాన్స్టిట్యున్సీ ఆరు ఏడు మండలాల నుంచి ఊరికి బస్సులు వస్తూ ఉన్నాయి. గత ఐదారు నెలలుగా ఇబ్బంది పడుతున్నారు వాటర్కి. ఈ ఎండాకాలంలో దాన్ని మీరు గుర్తించి మేము కూడా మిమ్మల్ని వచ్చి కలవటం, మీరు మంచి హృదయంతో ఈ పర్మిషన్ ఇవ్వటం, మీ అందరికీ మా నేను మా ప్రాంత ప్రజలందరూ కూడా రుణపడి ఉంటాం సార్. ఎందుకంటే వాటర్ ఈ ఎండాకాలం దీన్ని మనం అందరికీ ఇప్పుడు ఎట్లుందో యాభై దాకా పోతుందని అంటున్నారు చాలామంది, అంటే టెంపరేచర్. తర్వాత Atmakur టౌన్కి కూడా సారే అన్నారు మొన్న, సోమసల నీళ్ళు అప్పుడు నేల మీద కొంచెం వాటర్ మొత్తం తగ్గుతుంది, ఆ ప్రాబ్లం వల్ల ఎలా వస్తుంది ఏందని కూడా అన్నారు సార్. నేను అదే వారం క్రితం కలిసి సరే, అది ఇక దైవ దైవ నిర్ణయాలు కొన్ని ఉంటాయనుకోండి, అది పక్కన పెడదాం. తర్వాత అన్ని రకాలుగా కూడా సారు మంచి ముందు ఆఫీసర్ వచ్చారు. ఆయన మనం మనందరం కూడా వినియోగించుకొని మన ఊరిని మనం బాగా డెవలప్ చేసుకోవాలని, దాని క్రమంలో నేను మీతోటి ఉంటానని, సార్కి మీకు మధ్యలో ఏదన్నా ఆ గ్యాప్ ఉంటే మనం ఖర్చు పెట్టే దగ్గర మా ట్రస్ట్ మేము ముందుకు వస్తుందని కూడా మీకు తెలియజేస్తాను సార్.
Thank you sir.
తర్వాత ఒక ఆరు వేల ట్యాంకరు వాటర్ ట్యాంకరు వేసవిని దృష్టిలో పెట్టుకొని ఒక మా ట్రస్ట్ ద్వారా రెడీ చేసి పెట్టున్నాం సార్. మీకు ఎక్కడన్నా మీకు మీకు ఏదన్నా ఫోన్ కాల్ వస్తే మీరు ఏర్పాటు చేస్తే మా వెహికల్ మేము ఫ్రీగా సర్వీస్ చేసేదానికి రెడీగా ఉంటుంది సార్. ఇప్పుడు కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకి మజ్జిగ కూడా ఒక టూ అవర్స్ వన్ అవర్ మేము కొన్ని తయారు చేస్తాము. అయిపోయేంత వరకు ఈ మజ్జిగ ఒక మధ్యాహ్నం పీక్ టైంలో, బాగా పీక్ టైంలో ఒక మజ్జిగ అందరికీ ఇస్తున్నాం. పైపెచ్చు ఈరోజు ఒక ముఖ్యమైన మేడే మేడే రోజే పుట్టాను నేను కార్మికుడిగా, కార్మికుడు చేశాను నేను. జాగ్రత్తగా నేను సొంతంగా ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు ఒక ఇరవై సంవత్సరాలు నేను ఉద్యోగం చేశాను లారీ బస్సుల్లోనే. ఆ అభిమానం ఉంది నాతోటి చేసిన వాళ్ళు ఇప్పటికే ఉన్నారు ఆర్టీసీలో, ఈయన చాలా మంది ఉన్నారు నాతోటి పనిచేసిన వాళ్ళు. కానీ భగవంతుడు నాకు ఈ సంకల్పం, నేనేదో దేవుడి వల్ల కొంచెం ఏదో కొంత ఏదో హైదరాబాద్ అట్లా పోయి ఏదో వ్యాపారంలో స్థిరపడ్డాం. దానివల్ల సొంత ఊరికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశం రావటం, Atmakur మన జిల్లా హాస్పిటల్లో పదమూడు నెలలుగా, ఈ రోజుకి పదమూడు నెలలు పూర్తి, పదమూడు నెలలుగా ఒక రెండు లక్షల పై మంది భోజనాలు పెట్టడం జరిగింది సార్ ఇప్పటిదాకా. ఇది మొత్తం ఈ పదమూడు నెలలు. దీనికి తోడు నాలో ఒక భాగం తెలుగు భారతీయ సేవా సంస్థ ఉంది సార్. వీళ్ళందరూ అంటే రిటైర్డ్ టీచర్స్, కొంతమంది టీచర్స్ కూడా ఉన్నారు. వీళ్ళు ఒక అరవై డెబ్బై మంది నాతోటి నేను వచ్చిన రోజు నుంచి ఇప్పటిదాకా కలిసి నడుస్తున్నారు. ఇంకా లయన్స్ క్లబ్ వాళ్ళు, రకరకాల వాళ్ళు. తర్వాత ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, అన్ని పార్టీ నాయకులకి, అన్ని పార్టీ కౌన్సిలర్లకి, చైర్మన్ గారికి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే వీళ్ళందరూ కలిస్తేనే ఈ ట్రస్ట్ డెవలప్ అవుద్ది. ప్రతి ఒక్కరూ దీనికి సపోర్ట్గా నిలబడితే నేను ప్రజలకు ఏదో సాయం చేసి దానికి ముందుకు వస్తాను. సార్ చెప్పిన విధంగా చెట్లు ఈ సంవత్సరం ఒక ఐదు వేల చెట్లు మా ట్రస్ట్ ద్వారా మేము సప్లై చేస్తాం. తలకంలో సార్ నాతో డిస్కస్ చేశాడు. మంచి ఆక్సిజన్ మనకి మంచి సార్ చెప్పినట్టుగా కొన్ని చెట్లు తీయ తీయాల్సిన పరిస్థితి. ఎందుకు మన ఆరోగ్యాన్ని దెబ్బతినే పరిస్థితులు చెట్లు కొన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చే చెట్లు కొన్ని. మనం ఆరోగ్యాన్ని ఇచ్చే చెట్లు ప్రతి హౌస్ ఓనర్ దగ్గరికి పోయి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి, సార్ కూడా అనుకున్నాం, ఎడ్యుకేట్ చేసి మనం మొక్కలు ఇస్తే వాళ్ళు బతికించాలి, మనం బతికించలేం. మున్సిపాలిటీ కూడా ఎంతవరకు చేయగలదు సపోర్టింగ్, కొంతవరకు చేయగలదు. దీంట్లో ప్రజలు కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి మన గ్రీనరీ రావాలి. నీ గ్రీనరీ ఇస్తే మనకు సకాలంలో వర్షాలు వస్తాయి, సకాలంలో జబ్బులు రావు, కొంచెం వేడి తగ్గుద్ది. Atmakur అంటే బాగా ఉంటుంది నిజంగా జిల్లాలో ఒక బాగా మెట్ట ప్రాంతం అయిపోయింది. దీన్ని మనం గాలి గాలి ద్వారా, చెట్ల ద్వారా దాన్ని చేసుకున్నాం సార్. మీకు మేమందరం రుణపడి ఉంటాం sir.
Thank you sir, thank you
madam గారు మీరు కూడా, ఎందుకంటే మీరు చేసిన మహోత్తమైన కార్యక్రమం ఇది. వాటర్ అందరికీ అందించడం అనేది చాలా మీరు ముందుకు రాబట్టి మేము చేయగలుగుతున్నాం, లేకపోతే మేము చేసేదేం లేదు ఇక్కడ మీరు పర్మిషన్ ఇవ్వకపోతే.
sir, thank you sir.
కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని
మీకు వన్స్ ఇంకోసారి పరమేశ్వర రెడ్డి గారికి డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది కోటాను కోటేస్తులు ఉన్నారు. హృదయం కావాలి, మనసు కావాలి, అది మీకు. ఎందుకంటే ఉన్నవాళ్ళు బయట పెడితే ఖర్చు పెడితే ఏమో అయిపోతాయేమో అని అనుకుంటారు, కానీ మీకు అది లేదు. ముందుకు ప్రజలకు వచ్చి మీ ఊరు, మీ సొంత ఊరు, మీ ఘటనే, మీతో తిరిగినటువంటి ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరితో సహకారం చేస్తున్నారు, మంచిది సార్.
మాతో అదే అదే
ఇంకోటి, మీరు ట్యాంక్ ఇష్యూ విషయంలో కూడా నేను కూడా చెప్పాను, ఒక ఐదు ట్రిప్పులు ఉచితంగా మా వాటర్ అయితే ఇస్తాము. అవి ఎక్కువగా మెయిన్ మనకు మా మన టిడ్కో హౌసెస్ దగ్గర మంచి ప్రాబ్లం ఉంది సార్.
అక్కడికే పెడదాం, అక్కడికే పెడదాం. మీరు చెప్తే మేము అక్కడే ఇద్దాం.
ఎందువల్ల అంటే వాళ్ళు టిడ్కో హౌసెస్ వాళ్ళు వేసినటువంటి పైప్ లైన్స్ సరిగా లేవు.
అదే అక్కడే. కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
అది అందుకని నేను అది వచ్చిన తర్వాత హ్యాండ్ చేసుకోమంటే నేను చేసుకోను అన్నాను. అక్కడ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి, మీరు సాల్వ్ చేసిన తర్వాత అప్పుడు మాకు చేయండి అన్నారు. అదేవిధంగా కొన్ని ఏరియాల్లో మనకు సోమశిలకు సంబంధించినటువంటి పైప్ లైన్స్ గతంలో ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయంట, అవి కూడా ఫైల్ చేసి చూ- చూస్తున్నాను నేను. అక్కడ కూడా కొన్ని కొన్ని ఏరియాలు ఉన్నాయి, ఆ, మనకు స్లమ్స్ అంటే ఈ పక్కన ఉన్నటువంటి స్లమ్స్ ఉన్నాయి, అవి కూడా ఐడెంటిఫై చేసి అక్కడ కూడా పెడతాం.
అది చూడండి, మీరు చూడండి, మేము ఎట్లయితే మేము మేము ముందుకు వస్తాం, మేము చేయగలిగిన కాడికి చేస్తాం.
అవును.